Hi, welcome to my channel. Vlog టోటల్గా చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ నేను ఇప్పుడు వ్లాగ్ చేసి స్టార్ట్ చేస్తున్నది తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి జూ జూలాజికల్ పార్క్ని. సో ఫ్యామిలీ వెళ్ళాం. ఇది కంటిన్యూటీ ఆఫ్ తిరుపతి తిరుమల నుంచి కంటిన్యూటీ వ్లాగ్ ఉంటుంది. సో టోటలీ జూ అంటేనే మీకు తెలుసుంటుంది, చాలా ఎంజాయ్ చేసే ప్లేస్. అండ్ పిల్లలకి స్పెషల్గా చాలా చాలా బాగుంటుంది. అడల్ట్స్కి సెవెంటీ రూపీస్, చిల్డ్రన్స్కి అయితే థర్టీ రూపీస్ ఎంట్రన్స్ ఫీజ్. మీరు చూస్తుండొచ్చు. అండ్ ఈ యొక్క zoological park totally thousand two hundred acres square feet acres ఉంటుంది. అండ్ ఇందులో టూ ఎయిటీ నైన్ ఎకర్స్ మాత్రమే డెవలప్ చేశారంటే జూని కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్గా చేశారనమాట. సో చూద్దాం ఇక ఎలా ఉంటుందనేసి. సో నెక్స్ట్ మనం ఎంట్రన్స్ అయిపోతున్నాం. ఆబ్వియస్లీ ప్లాస్టిక్ అలో లేదు, ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్స్ కూడా ప్రతి జూలోనూ మెన్షన్ చేస్తారు. And compare to Bengaluru zoo and all నాకు ఇది వర్తబుల్ అనిపించింది. సో ఇది నేను సెకండ్ టైం రావడం. సో ఫస్ట్ టైం అయితే పిల్లలతోనే వచ్చాం మా ఫ్యామిలీ, ఇది సెకండ్ టైం అంటే ఫ్రెండ్స్ సర్కిల్తో. సో చాలా విశాలంగా కూడా ఉండింది. అండ్ ఈవెన్ ఏజ్ పర్సన్ అయితే మీరు ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకోవడం బెస్ట్ అని నేను సజెస్ట్ చేస్తాను. బ్యాటరీ కార్స్ ఉంటాయి, అడల్ట్స్కి సెవెంటీ రూపీస్, చిల్డ్రన్స్కి ఫిఫ్టీ రూపీస్. ఎందుకంటే చాలా పెద్దగా ఉంటాయి కదా, చాలాసేపు నడవలేము, పెద్దవాళ్ళు అయితే ఇంకా నడవలేరు, అందుకని. సో ఇలా మనకు టికెట్స్ అనేది సబ్మిట్ చేస్తారు. సో డోంట్స్, మీరు ఇక్కడ ఏమేమి చేయరాదు, లైక్ అరవడం కానీ అనిమల్స్ని డిస్టర్బ్ చేయ కానీ చేయకూడదు. సో ఈ ట్యాక్స్ అన్ని ఏంటంటే ఎలక్ట్రిక్ వే కార్లు ఎవరు తీసుకుంటారో వాళ్ళకి ట్యాక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్యాక్స్ ఎవరు వేసుకుంటారో అక్కడ నుంచి పికప్ అండ్ డ్రాప్స్ ఉంటాయి. సో కంటిన్యూటీ బ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఇది కన్ అక్కడే కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తాం. ఎందుకంటే బ్యాటరీ కార్స్ ఉంటాయి కానీ వెయిటింగ్లో ఉండింది కాబట్టి. ఎందుకంటే ఆ రోజు సాటర్డే చాలామంది ఆబ్వియస్లీ తెలుసు వీకెండ్స్లో ఎంత క్రౌడ్ ఉంటుందనేసి. సో మనం కూడా, బట్ మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. కంటిన్యూ బ్లాగ్ చూస్తే తెలుస్తుంది. మన బ్యాటరీ వెహికల్స్ వచ్చేసింది. అండ్ మనమందరూ ఎలా ఎంజాయ్ చేస్తామో చూడండి. అంటే పర్సనల్ ఇండివిజువల్ ఫ్యామిలీ వస్తే ఆబ్వియస్లీ ఇంత ఎంజాయ్మెంట్స్ ఉండదు. సో ఇలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ సర్కిల్తో వస్తే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో మేము కూడా అదే మనమున్న స్ట్రెంత్కి ఒక టోటలీ ఒక ఎలక్ట్రిక్ కారే మాకు అవైలబుల్గా దొరికింది. సో ఫ్యామిలీ టోటల్ ఉన్నాం కాబట్టి సో పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే బన్ మనం బన్నేరుఘట్ట జూ, మైసూర్ జూ చూసాం, కానీ ఇందులో ఇంకా డెవలప్మెంట్ ఏం చేశారో చూడాలన్నమాట. సో టూ ఇయర్స్ బ్యాకే నేను కూడా వచ్చాను, మళ్ళీ ఇప్పుడు ఇంకొకసారి వెళ్తున్నాం అనమాట. సో యా చూద్దాం నెక్స్ట్.
ఎవరెస్ట్ హైటే చాలదే, పెసిఫిక్ లోతే చల్లదే, కళ్ళలో గుండెలో సంతోషమే కొలిచేందుకు మనసులో స్మైలుకే ఓ స్కేలు ఎందుకు?
ఫస్ట్ మనం వచ్చింది బర్డ్స్ సాంక్చురీకి. సో బర్డ్స్ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. మన సిటీ లైఫ్లో సిటీలో అసలు బర్డ్స్ కనిపించడమే చాలా రేర్ అయిపోయింది. సో ఇలాంటి క్లైమేట్తో ఇలాంటి వెదర్తో మేము ఎంజాయ్ చేస్తున్నాం అనమాట తిరుపతిలో. ఆ రోజు అయితే చాలా వెదర్ చాలా బాగుండింది. సో మనకు హ్యాపీగా కూడా ఉండింది ఇలాంటి ఫ్రెండ్స్ సర్కిల్తో ఇలా రావడం, ఇలా చూడడం, ఇలా ఎంజాయ్ చేయడం అనేది. ఫస్ట్ మనం చూసింది వైట్ పీకాక్ అండి. ఎంత ముద్దుగా ఎంత బాగుందో. అండ్ తను అస్సలు రెక్కలే విప్పలేదు ఫస్ట్ టైం అయితే మనం చూసినప్పుడు. సో లాస్ట్లో మీకు ఆ వీడియో క్లిప్ పెడతాను చూడండి. నెక్స్ట్ అయితే ఇంకొక పీకాక్, కలర్ఫుల్ పీకాక్స్ని మీరు చూడొచ్చు. సో బర్డ్స్ ఆ సా ఆ ఒక సౌండ్స్, ఆ ఒక ఎన్విరాన్మెంట్ చాలా బాగుండింది అప్పుడైతే, వినడానికే చాలా మంచిగా ఉండింది. అండ్ ఈ సౌండ్స్ అని మనం సిటీ లైఫ్లో వినము, ఎప్పుడు ఒక వెహికల్స్ హార్నే ఉంటుంది, ఏదైనా ఒక వేరేలా ఉంటుంది. So that is the thing. So and next మనం ఈ ప్రతి ఒక్క బర్డ్స్ని చూస్తున్నాం ఇక్కడ. అండ్ ఫైనల్గా అయితే ఇంకొక ఆశ్చర్యం మీకు చూపిస్తాను చూడండి. ఫైనల్గా అయితే మన వైట్ పీకాక్ రెక్కలు విరిచింది. చాలా బాగా నచ్చింది నాకైతే. చాలాసేపు అక్కడే నిల్చుకున్నాను నేను వీడియో తీసుకోవడం. అయితే అది అలాగే నిల్చుకుంది, చాలాసేపు అలాగే ఉండింది. చూడడానికి అస్సలు మనకు వెళ్ళడం కూడా అనిపించట్లేదు, అంత ముద్దుగా చాలా కళ్ళకి ఒక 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 ఏదో ఒక వింతగా ఉండింది. సో
ఎవరెస్ట్ హైటే చాలదే, పెసిఫిక్ లోతే చెల్లదే. కళ్ళలో గుండెలో సంతోషమే కొలిచేందుకు మనసులో స్మైలుకే ఓ స్కేలు ఎందుకు? అరే ఎక్సైట్మెంట్.
అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, బాహుబలి మూవీలో స్టార్టింగ్ రానా గారు ఫైట్ చేస్తారు కదా, అలాగే ఉండింది. సేమ్ అదే కాన్సెప్ట్తోనే ఉండిందనమాట. సో నెక్స్ట్ ఇంకా అన్ని టైం టైంకి టైం టైంకి ఒక్కొక్క అనిమల్స్ చూడడం జరిగింది. వెళ్తూ వెళ్తూనే బ్యాటరీ వెహికల్స్ చూడండి ఎలా ఉందో కొండలు. అసలు నిజంగానే ఆ వెదర్కి ఆ దీనికి మన ట్రావెల్కి నిజంగానే చాలా మంచిగా అనిపించింది నాకైతే. చాలా రోజుల తర్వాత ఇలాంటి ట్రావెల్ చేయడం. సో పిల్లలకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నా పిల్లలైతే. నెక్స్ట్ ఏంటి చూడడం అనేది క్యూరియాసిటీ ఉండింది. ఆ తర్వాత నెక్స్ట్ మనం వచ్చింది సఫారీ వెళ్దామని. The best part అంటే ఇదే అనమాట. సో ఇక్కడ సఫారీ కూడా అడల్ట్స్కి ఫిఫ్టీ రూపీస్, చిల్డ్రన్స్కి థర్టీ రూపీస్ ఉంటాయి. అండ్ మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది సఫారీ అయితే. అండ్ సఫారీ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, జంతువుల్ని మనం బోన్లో ఉండడం, జంతువులు బయట ఉండడం ఇలాగే ఉంటుంది. ఓపెన్ స్పేస్లో చూపిస్తారు.
Let's see, మనం బస్ కానీ వెయిట్ చేస్తున్నాం. సో ఫైనల్గా మనం బస్ రీచ్ అవుతుంది. ఎందుకంటే మనం స్ట్రెంత్ ఎక్కువ ఉండడం వల్ల, నైన్ పీపుల్స్ ఉండడం వల్ల ఒక బస్సే మనం వెయిట్ చేసామన్నమాట. ఒక బస్లోనే మనం ఎందరు వెళ్దామని ప్లాన్ చేసుకుని ఇక బస్సు వచ్చేసింది, బస్లో వెళ్తున్నాం. సో హ్యాపీ మూమెంట్ అని చెప్పొచ్చు. నిజంగానే చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంది ఎలా ఉందో అనేసి. వీళ్ళందరూ వెళ్ళలేదని వెళ్ళలేదు ఎప్పుడు సఫారీ లాంటిది. సో మనమైతే అన్నీ ఎంజాయ్ చేస్తూ వస్తున్నాం. కానీ నా ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు వాళ్ళ బిజీ బిజీ షెడ్యూల్ వల్ల ఇలాంటివి మిస్ మిస్ చేశారు. కానీ మాతో చాలా బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే ఎవరితోనైనా హ్యాపీగా ఉంటాం. సో ఇది ఫస్ట్ ఎంట్రీ అనమాట. సో టూ గేట్స్ ఎందుకంటే ఒక స్పెషల్ కేర్ తీసుకోవడానికి ఆబ్వియస్లీ. సో ప్రాణులు అక్కడి నుంచి ఇక్కడ పాస్ అవ్వకూడదని టూ గేట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, సఫారీ నుంచి చాలా వెహికల్స్ వస్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. అండ్ ఇక్కడ మనకు ఫస్ట్ డిఎస్ కనిపించింది, జింకలు. సో చిన్న చిన్న జింకలు అక్కడే ఉన్నాయి, చాలా ముద్దుగా ఉన్నాయి చూడడానికి. సో నెక్స్ట్ వెళ్తున్నది మనం నెక్స్ట్ సింహాన్ని చూడడానికే, మృగరాజునే. సో ఇక్కడ కూడా మీకు టూ లేయర్స్ ఉంటాయి క్రాస్ అవ్వడానికి. సో చాలా సేఫ్టీ ప్రికాషన్స్ మెయింటైన్ చేశారు ఇక్కడ. ఆబ్వియస్లీ నేను కూడా బనర్ఘట్ట జూలో బెంగళూరులో చూసాను అనమాట, సేమ్ థింగ్. సో ఇక్కడ మనం చూడొచ్చు, మృగరాజుని చూడొచ్చు. సో ఇలాంటి ఇంత దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం. సో అండ్ యాక్టివ్గా ఉండడం మెయిన్గా చెప్పాలంటే రెండు ఉన్నాయి ఒకే బోన్లో. సో తనైతే చాలా గర్జించడం అది చేయలేదు, జస్ట్ జస్ట్ ఒక ర్యాంప్ వాక్ లాగా చేస్తూనే ఉండింది. ఫన్నీ మూమెంట్ అయితే తను ఆ టైంలో వాష్రూమ్ కంటే టాయిలెట్ వేసేసింది. సో అది నేను ఫన్నీగా ఒక మూమెంట్ని సో స్లో మోషన్ చేశాను చూడండి, ఇప్పుడు మీకు ఫన్నీ అనిపించవచ్చు. ఏ ఇది ఒక ర్యాండమ్ క్యాప్చర్ అనే చెప్పొచ్చు. మాకైతే నవ్వొచ్చేసింది, ఏంట్రా బాబు నిన్ను చూడడానికి వస్తే ఇలాంటి అవమానాలు చేస్తావా మాకు అనేది ఒక ఫన్నీ మూమెంటే. నేను చాలా ఫన్నీ మూమెంట్ చూసాను ఇలా. మాకైతే ఆ రోజు అది జరిగింది. నెక్స్ట్ అయితే ఇక నెక్స్ట్ సింహాన్ని చూ చూడడానికి వెళ్దాం, ఫీమేల్ ఫీమేల్ని. సో తను కూడా కొంచెం మధ్యాహ్నం టైం వల్ల, ఆఫ్టర్నూన్ టైం వల్ల కొంచెం డల్గానే ఉండింది, అంత యాక్టివ్గా ఉండలేదు, ఎండ ఉంటుంది కదా. సో మళ్ళీ రిటర్న్ రావడం వల్ల మళ్ళీ అదే సింహాన్ని చూడడం జరిగింది. బస్ని రిటర్న్ తీసుకొని వెళ్ళాలి కదా. సో ఇలా మనకు మృగరాజుని దర్శనం అయింది. సో I hope మీకు కూడా ఎంజాయ్ చేశారనుకుంటాను. ఒక్కసారి విజిట్ చేయండి, ఇవన్నీ డైరెక్ట్గా చూస్తేనే చాలా బాగుంటుంది. ఇలా వీడియోస్లో చూస్తే అంత మీకు ఫన్గా ఉండదు అండ్ మీరు ఆ ఫీల్ని ఎంజాయ్ చేయరు. ఓకే.
ఎగ్జాంపుల్ అయి పద ముందుకు. ఉన్నది ఒక్కటే జిందగీ, చూసేద్దాం దాని సంగతి. ఉన్నది ఒకటే జిందగీ, చూసేద్దాం దాని.
సంగతి.
అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే మనం డైరెక్ట్ని సింహాలు చూడొచ్చు, అవి కేజ్లో ఉండకుండా బయటే ఉంటాయన్నమాట. సో నా అబ్బాయి అయితే చూపిస్తున్నాడు, డ్రైవర్ తీసుకుని వాడు కూడా చూస్తున్నాడు. ఏంటంటే పడుకోనిసింది. సో అది ఫోర్ ఓ క్లాక్ వరకు లేవ్వదంట. సో అలా చెప్పారనమాట. సో నెక్స్ట్ అయితే మనం ప్యారెట్కి జోన్కి వచ్చేసాం. ఎవరికి నచ్చదు చెప్పండి ప్యారెట్ జోన్? నాకైతే చాలా బాగా నచ్చుతుంది. చిన్నప్పుడు ఉన్నప్పుడు ఒకరింట్లో ప్యారెట్ పెంచుకున్నారు. నేను వెళ్ళి దానికి ఫీడ్ చేయడం జరిగింది. అప్పుడు నా చేయి కొరికేసింది, ఇంత రక్తం వచ్చేసింది, అంత షార్ప్గా ఉంటుంది తన ఒక బైట్ అనమాట. సో ప్యారెట్ చాలా బాగుంటుంది మాట్లాడకుండా, కానీ సేఫ్టీ చిన్నపిల్లలకైతే కొంచెం సేఫ్టీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఇంకా అక్కడే మీకు తినడానికి తాగడానికి అన్నీ దొరుకుతాయి. You can take a rest and have it. So next అయితే మనం మళ్ళీ వెళ్ళింది బర్డ్ సాంక్చురీకే మళ్ళీ. సో చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మనకు టైం చాలా తక్కువ ఉండింది, ఎందుకంటే మనం ఎంట్రీ అయ్యింది almost two and two two thirty or three o'clock. So next మీరు చూడొచ్చు చీతాస్ని, చాలా యాక్టివ్గా కూడా ఉండింది చీతాస్, జాగ్వార్ చీతాస్. సో అవన్నీ ఉండింది. సో పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఏంటంటే చాలా దూరంగా కూర్చొని ఉండి, సో ఇదొక్కటే మన దగ్గరకు వచ్చిందనమాట. కొంచెం సౌండ్ కూడా చేస్తూ ఉండింది, కొంచెం భయంగా కూడా ఉండింది దగ్గరకు వచ్చేస్తుందేమో అనేసి. కానీ అలాగే కొంచెంసేపు చూస్తూ ఉండిపోయాం. చాలా యాక్టివ్గా ఉంది, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ఇలా పరిగెడుతూనే ఉండింది అనమాట. సో నేనైతే వీడియో తీసుకోవడానికి చాలా సర్కస్ చేశాను. అయితే ఈ గ్రిల్స్ వల్ల మనకు అంత క్లారిటీ రాలేదు. సో ఫైనల్గా మనకు ఫేవరెట్ మన ఇండియన్ అనిమల్ టైగర్స్. సో మీరు చూడొచ్చు ఎలా కూర్చునుందో. మధ్యాహ్నం కదా, బాగా భోంచేసుకుని అలా కూర్చేసి రెస్ట్ తీసుకుంటుంది. సో అక్కడే కూర్చునింది చాలాసేపు. నేను ట్రై చేశాను వస్తుందో లేదో అని, కానీ అక్కడే కూర్చుంది. సో తర్వాత ఇక్కడ మనం గ గగన్ గోలీ సోడా అని నా పెద్దబ్బాయి పేరు దొరికింది. సో తనని కొంచెం ర్యాగింగ్ చేద్దామని చేశామన్నమాట. సో ఫైనల్గా ఇక్కడ మీరు చూడొచ్చు, కాంతారా మూవీలో చూసే ఉంటారు కదా మీరు పిగ్ని, సో అలాగే ఉండింది. సో ఇది నార్మల్ పిగ్గే. ఫైనల్గా మనకు వైట్ టైగర్ తను టబ్బా తీసుకుంటుంది. చాలాసేపు వెయిట్ చేసాం, బయటకైతే రాలేదు. ఇక్కడే ఒక వీడియో తీసుకున్నాను. సో చాలా ఎంజాయ్ ఎంజాయబుల్గా ఉండింది. నా అబ్బాయికి, చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయి ఇద్దరు చాలా బాగా ఎంజాయ్ చేశారు.
లైఫే ఒక పాఠశాల, కష్టం నష్టం మన బెంచ్ మేట్సే, ఎన్నో అనుభవాల మన పయనాలే కొత్త బెంచ్ మార్క్సే. చిరు చిరు గొడవల పిడుగుల వానొచ్చిన మన చెలి మన గొడుగును దాటొచ్చిన మన అడుగులు కలిపిన ఓ నిచ్చెనే స్నేహం. ఒడిదుడుకుల్లో రైడింగ్ చేసే రంగు రంగు సైకిల్ లాగా ఉన్నది ఒకటే జిందగీ, చూసేద్దాం దాని సంగతి. ఉన్నది ఒకటే జిందగీ, చూసేద్దాం దాని సంగతి.
సో ఇది ఫైనల్ లాస్ట్ అనిమల్ మనం చూడడం. సో బియర్ చాలా డేంజరస్ అని కూడా చెప్పొచ్చు. ఏంటంటే ఆ రోజు యాక్టివ్గానే ఉండింది. సో ఇలా ఈ మన జూని చాలా ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే టైం క్లోజ్ అయిపోయింది, ఇంకా ఏనుగులు అవన్నీ చూడడం కుదరలేదు. So it's okay, main animals అయితే చూసేసాం. ఇక నెక్స్ట్ మనం వెళ్ళి వెళ్తున్నది కపిల తీర్థానికి. ఎందుకంటే ఈరోజు నా ఫ్రెండ్స్ ఎగ్జిట్ అవుతున్నారు, ఈవినింగ్ నైట్ వాళ్ళకి బస్సు ఉండింది, మేము ఒకరోజు ఎక్స్టెండ్ చేసుకుంటున్నాం. అండ్ కపిల తీర్థంలో ఇలా బిడ్ మన పిల్లోడికి ఇలా తీసుకో ఇలాంటి చాక్లెట్ ఫ్లేవర్ తీసుకోవడం నాకైతే ఇది అంత హెల్దీ అని అనిపించలేదు. కానీ మనం ఎంత చెప్పినా పిల్లలైతే వినరు కదా. సో ఫస్ట్ ధనుష్ దర్శనం అయిపోయింది. సో మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కపిల తీర్థం ఎంత హ్యాపీగా అంటే చాలా ఒక మంచి ప్లేస్ తిరుపతిలో, కొండ కిందకి కొండపై నుంచి నీళ్ళు వస్తుంది అలా. కానీ ఇప్పుడైతే చాలా బ్యాడ్ సిచ్యుయేషన్, మనకి నీళ్ళే ఉండలేదు. సో ఆల్ ఆల్మోస్ట్ స్టోరేజ్ వాటరే ఉండింది. అండ్ క్లోరోఫిన్ అందులో యాడ్ యాడ్ చేశారు. సో కొంచెం సేఫ్, దాన్ని తాగకూడదు. సో స్విమ్ అయితే చేసుకోవచ్చు, తర్వాత మళ్ళీ మనం నీళ్ళు స్నానం చేయాల్సి ఉంటుంది. సో పిల్లల్ని అయితే అవాయిడ్ చేయలేం కదా. సో అలాగే అలాగే గడిచిపోయింది టైం. మేము కూడా దిగిపోయామన్నమాట కిందకి నీళ్ళలోకి. ఇంకెక్కడ మనకి నీళ్ళు ఆడడానికి టైం దొరకలేదు. నైట్ వే ఇలా ఉంటుంది. అందరూ చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. సో.
కడదాం ఓ కొత్త కంట్రీ, స్నేహం కోసం ఖండాలు దాటి పెడదాం ఓ కొత్త పార్టీ, ఫ్రెండ్షిప్ అంటూ మరి పేరు పెట్టి డేట్ ఆఫ్ బర్త్ ని మార్చే వీలుండదే, మన జర్నీ ఎండ్ కి డేట్ ఉండదే, నడి మధ్యన లైఫ్ ని గిఫ్ట్ గా ఫీల్ అవుదాం. ఆ గిఫ్ట్ ని ఇచ్చే ఫ్రెండ్ తో కలిసి జీవితాన్ని ఎంజాయ్ చేద్దాం. ఉన్నది ఒక్కటే జిందగీ, చూసేద్దాం దాని సంగతి. ఉన్నది ఒకటే జిందగీ, చూసేద్దాం దాని సంగతి.
సో ఇక అందరూ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ దర్శనానికి వెళ్ళిపోయాం. లోపలైతే మొబైల్స్ అలో లేదు, మీకే తెలుసుంటుంది. సో ఇలా మనము ఎంజాయ్ చేసాం. కపిల తీర్థాన్ని కంప్లీట్ చేసుకుని నైట్ డిన్నర్ మనం గోవిందరాజ్ పట్టణంలో ఉన్న ఈ హోటల్కి వచ్చామన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాం కదా, అక్కడే ఆంధ్ర మీల్స్ ఉంది, బాగుంటుందని చెప్పాము మేము. ఎందుకంటే మేము ఎప్పుడు ఇక్కడే మనం తీసుకుంటామన్నమాట. వాళ్ళు కూడా ట్రై చేయాలని ఆంధ్ర మీల్స్ని ఇక్కడే వచ్చి ట్రై చేశారు. సో అవన్నీ కంప్లీట్ చేసుకుని మళ్ళీ వాళ్ళు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇక నైట్ వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు. సో ఈ యొక్క వీడియో చాలా బాగా, ఈ యొక్క జర్నీ మనకు చాలా, ఇది గోవిందరాజపట్నం నైట్ వ్యూ. సో చూడొచ్చు చాలా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇక నైట్ వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో మీకు తలకోన వాటర్ ఫాల్స్ వ్లాగ్ నేను కంటిన్యూ చేస్తాను. I hope మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చుంటుంది అనుకుంటున్నాను. సో నా ఫ్రెండ్ సర్కిల్కి అందరికీ బాయ్ చెప్పేసి వాళ్ళు కూడా ఎగ్జిట్ అవుతున్నారు. మేము వన్ డే కంటిన్యూ చేస్తున్నాం. సో ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో వస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for watching.